హాయ్ ఫ్రెండ్స్, మనము నేల ఉసిరి మొక్క గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాము. దీని యొక్క శాస్త్రీయ నామము ఫిలాంథస్ నిరూరి. ఈ మొక్కను సంస్కృతంలో భూమికి ఆమ్ల అంటారు. ఇది పల్లెటూరులో మనకి ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తుంది. ఎక్కువగా వర్షాకాలం, చలికాలం బాగా విపరీతంగా పెరుగుతుంది. ఇప్పుడు దీని యొక్క ఉపయోగాలు తెలుసుకుందాం. ఇది మనకి లివర్ ప్రాబ్లమ్స్కి, కా కామెర్లకి ఒక దివ్య ఔషధంలాగా పనిచేస్తుంది. దీని యొక్క ఆకులు, దీ ఆకుల వెనకమాల ఉన్న ఈ కాయలు మొత్తం వేర్లతో సహా దీన్ని నూరి రసం తీసుకుని ఒక స్పూన్ రసానికి ఒక గ్లాస్ నీళ్ళల్లో కలిపి రోజు పరకడుపున త్రాగితే కాలేయం కాలేయం వాపు మరియు కామెర్లు నివారిస్తుంది. ఇది వాడేటప్పుడు పథ్యం కంపల్సరీగా చేయాలి. కామెర్లు ఉన్నవాళ్ళు మజ్జిగన్నం మాత్రమే తింటే ఇది బాగా పనిచేస్తుంది. ఇంకా ఇదే కాకుండా మనకి మూత్రంలో మంట లేదా తర తరచుగా మూత్ర విసర్జన వంటి రోగాలకు చక్కగా పనిచేస్తుంది. అంతేకాకుండా చర్మ వ్యాధులైన గజ్జి, దురద మీద కూడా ఇది అద్భుతంగా పనిచేస్తుంది. నేల ఉసిరిలో ఉప్పు వేసి నూరి ఆ ముద్దను తీసుకొచ్చి గజ్జి, దురద ఏదైనా చర్మ రోగాలు ఉన్న ప్లేస్లో పెడితే క్రమంగా ఆ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. కాకపోతే పెట్టినప్పుడు మంటగా ఉంటుంది, కొంచెం అది భరించాలి, మనకి అది ప్యూర్ పూర్తిగా క్యూర్ అయిపోతాయి. అంతేకాకుండా ఇది రోజు వాడటం వల్ల మన ఇమ్యూనిటీ లెవెల్స్ని పెంచుతుంది. ఇన్ని ఉపయోగాలున్న ఈ మొక్కని ఎక్కడ పడితే అక్కడ పెరిగే మొక్కని వాడకూడదు. అంటే కొంచెం బయట మురికి గుంటల దగ్గర, మురికి కాలువల దగ్గర, పెంట కుప్పల దగ్గర పెరిగే మొక్కను వాడకూడదు. కొంచెం మంచి ప్లేసుల్లో పెరిగిన మొక్కని తీసుకొని శుభ్రంగా కడిగి వాడుకుంటే ఉపయోగపడుతుంది. దీనిని ప్రెగ్నెన్సీ లేడీస్, పాలిచ్చే తల్లులు, అలాగే చిన్నపిల్లలు వాడకూడదు. దీన్ని మనం సొంతంగా ఇష్టం వచ్చినట్టుగా వాడకుండా ఒక డాక్టర్ సలహాతో వాడుకుంటే మంచి ఫలితాలను ఇస్తుంది. ఇన్ని ఫలితాలున్న ఈ మొక్కను మనం తప్పకుండా అవసరమైనప్పుడు ఉపయోగించుకుని దీనివల్ల చేకూరే లాభాలను మనం పొందుదాం. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి ఉపయోగకరమైన వీడియోలు చేస్తూ ఉంటాను. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.